Audio Jungle. Audio Jungle.
Warm greetings to everyone. Namaste. Welcome to A V two News. సైదాబాద్ లోని వినయ్ నగర్లో విజయ వినాయక కాంప్లెక్స్లో శనివారం నాడు నూతనంగా ఏర్పాటు చేసిన ఓజాస్ యోగా స్టూడియోని ప్రారంభించిన బీజేపీ రాష్ట్ర నాయకులు డాక్టర్ చికోటి ప్రవీణ్. ఈ సందర్భంగా ఓజాస్ యోగా స్టూడియో నిర్వాహకులు కొరవి రోషిని, కొరవి విపిన్ కుమార్లు మాట్లాడుతూ, మా వద్ద అతి తక్కువ ఖర్చుతో ఆరోగ్యాన్ని అందించే yoga, aerial yoga, mudgar, animal flow, Zumba dance, అలాగే గర్భిణీ స్త్రీల కొరకు సుఖప్రసవం కావడం కోసం ప్రినటల్ యోగా అందుబాటులో ఉందని తెలిపారు. ప్రతి ఒక్కరూ మారుతున్న జీవనశైలిని అనుసరించి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని అన్నారు. నెల ఫీజు మూడు వేల ఐదు వందల రూపాయలు, కానీ ఓపెనింగ్ ఆఫర్ క్రింద మూడు వేల రూపాయలు మాత్రమే రెండు నెలల వరకు ఛార్జ్ చేస్తామని పేర్కొన్నారు. మూడు నెలలకు, ఆరు నెలలకు, సంవత్సరానికి ప్యాకేజీలు అతి తక్కువ ధరలకే అందుబాటులో ఉన్నాయని నిర్వాహకులు అన్నారు.
నగర్లో ఓపెన్ చేసాము. సో ఆ chief guest was Chikoti Praveen Kumar. So basically ఈ స్టూడియోలో వచ్చేసి we have different things. First thing is yoga, Zumba, aerial yoga, animal flow and pre and post natal yoga. Pre and post natal yoga అంటే ప్రెగ్నెంట్ లేడీస్ కోసం, విమెన్ కోసం, for nice and easy delivery and post partum కూడా. So we have multiple things here. Please do visit our studio. Thank you.
అంటే స్పెషల్ ఆఫర్స్ ఏమైనా ఉన్నాయా madam?
Uh, we have special offer running. Uh, first two months, uh, the actual price is three thousand five hundred. So first two months we are giving it for three thousand, and we have packages too. So the first three months we have a different package, six months for some different package, and a yearly we have a different package. So depends upon the package. మీరు ఎలా uh, వస్తే దాని ప్రకారం we have different uh, opportunities. ఇక్కడ భోజిరెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ పక్కన చీకోటి విజయ్ కుమార్ కాంప్లెక్స్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉందండి, వినయ్ నగర్, సైదాబాద్.